నెల్లూరు జిల్లా ముత్తుకూరు మండల కేంద్రంలో టీడీపీలో చేరికల సందర్భంగా మండల టీడీపీ నాయకులు భారీ బైక్ ర్యాలీ నిర్వహించారు. టీడీపీలో చేరికల కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వచ్చిన మాజీ మంత్రి సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డికి స్వాగతం పలికేందుకు టీడీపీ నాయకులు భారీగా బ్రహ్మదేవికి చేరుకున్నారు. స్థానిక ఏపీ జెన్కో రోడ్డు సర్కిల్ నుంచి సోమిరెడ్డికి స్వాగతం పలికిన అనంతరం ముత్తుకూరు సెంటర్ వరకు పెద్ద ఎత్తున నినాదాలు చేస్తూ ర్యాలీ చేపట్టారు. అనంతరం జరిగిన సభలో సోమిరెడ్డి పాల్గొన్నారు.
घर घर तिरंगा, रथ घर तिरंगा।
సిఎంఆర్ మరియు చందన బ్రదర్స్ లో Republic Day celebrations. Kanchi, Dharmavaram, Benaras, ikat, designer saris, catalogue saris, churidars, dress materials, ghagras, western wear, children readymades, gents readymades pi one plus one, one plus two combo offers. ప్రత్యేక కౌంటర్ లో ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్ పై అదనంగా థర్టీ పర్సెంట్ వరకు అధికంగా పొందండి. ఈ అవకాశం జనవరి ఇరవై ఆరు వరకు మాత్రమే. అంతేకాకుండా మీరు ప్రతి వెయ్యి రూపాయల కొనుగోలుపై ఒక గిఫ్ట్ కూపన్ పొందండి. జనవరి ఇరవై ఆరున జరిగే బంపర్ డ్రాలో టాటా టియాగో కార్ గెలుపొందండి. సిఎంఆర్ షాపింగ్ మాల్ మరియు చందన బ్రదర్స్, ట్రంక్ రోడ్, నెల్లూరు.